నమస్తే మిత్రులారా, tuf టీవీకి స్వాగతం. మీ అందరికీ తెలుసు, ఉద్యమకారుడ వందనం అనే ఒక ప్రోగ్రాం తీసుకుని telangana ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న ఉద్యమకారులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ముందు నికార్సైన telangana ఉద్యమకారుడు భానుప్రకాష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారికి మనం స్వాగతం పలుకుదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, మీకు స్వాగతం మా స్టూడియోకి వచ్చినందుకు.
నమస్తే.
ఈరోజు telangana ఉద్యమకారులకు సంబంధించి మనం మాట్లాడుకోయే ముందు మీరు ఈ స్వాగతం అంటే మీ గురించి కొంచెం మా ప్రేక్షకులకు వివరించండి.
నా పేరు గవిని భానుప్రకాష్ రెడ్డి. మా గ్రామం వచ్చేసి పెద్దకడబూరు గ్రామం, నర్వ మండలం, మహబూబ్నగర్ జిల్లా, పాత పాలమూరు అంటారు జనరల్గా. నేను ఒక రైతు కుటుంబానికి సంబంధించిన ఒక రైతు బిడ్డను. అయితే ఈ దేనికి ఈరోజు మీరు పిలిచినందుకు చాలా సంతోషం.
telangana ఉద్యమంలో మీరు కీలకంగా పాల్గొన్నారు 2000 సంవత్సరం నుంచి 2014 వరకు. అసలు telangana ఎందుకు మీకు కావాలి, మన రాష్ట్రం మనకు కావాలి అనిపించింది? ఏ పరంగా అంటే ఏ సమస్యలు చూసినప్పుడు మనకు telangana రాష్ట్ర ఆవశ్యకత ఉందని చెప్పి మీకు అనిపించింది?
telangana రావడానికి ఎందుకు కారణం అంటే మన నీళ్లు, నిధులు మనవి మనకు ఉండాలి. ఆంధ్ర పాలకులు పాలిస్తూ మనల్ని నాశనం పట్టించిన విషయము అందరు కూడా తెలుసు. ఆంధ్ర పాలకులతో చాలా మనము ఎంతో కష్టాలు అనుభవించినాం. ఏది నడిచినా వాళ్ళది నడిచేది, telangana లో ఎవరిది నడిచేది లేదు. బానిస బతుకుల్లాగా మన telangana లో బానిస బతుకుల్లాగా చేసుకున్నాం. అందువల్ల మన telangana మనకైతే బాగుంటుంది, మన నీళ్లు నిధులు మనకు వస్తాయి, మన పంటలు మన పుష్కలంగా ఉంటాయి, మన భూముల రేట్లు కానీ మన ఇండ్ల రేట్లు కానీ పెరుగుతుంటాయి అనే ఆలోచనతోన telangana రావడానికి మనము చాలా కష్టపడి ఉద్యమాలు చేసి చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఉద్యమాలు, రాష్ట్రం వచ్చిందే ఉద్యమాల వల్ల, దానిలో ఇంకా వేరే ప్రసక్తే లేదు.
ఎస్,
అయితే ఈ ఉద్యమాలలో ఎంతోమంది ఆమె జీవితాలను కోల్పోయారు. వాళ్ళు చేసే బిజినెస్లు కానీ, వాళ్ళు చేసే వృత్తులు కానీ, వీటన్నింటికి త్యాగం చేసి telangana కోసం కష్టపడి ఉద్యమాలు చేశారు. అయితే మీరు పర్టికులర్గా telangana ఉద్యమంలో ముందు నుంచి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ ఉద్యమాలు చేశారు?
క్లుప్తంగా వివరంగా మా ప్రేక్షకుల కోసం.
ఫస్ట్ telanganaలో జాయిన్ కావడానికి కారణం ఏంటంటే, మనము ఉద్యమంలో జాయిన్ కావడానికి కారణం ఏంటంటే, ఈ ఉద్యమం చేసి మనం telangana రాష్ట్రం సాధించుకుంటే మనం కాకుండా మన పిల్లల బతుకులైనా బాగుపడతాయి, మన పిల్లల చదువులైనా బాగుపడతాయి, మనం బాగుంటామనే ఆలోచనతోన telangana కోసం చౌరస్తాలల్లా నిరాహార దీక్షలు చేసి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసులు చేసుకొని మన కోదండరాం సార్ వెంబడి చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ సారు ఏ దానికైనా కూడా ఆయన తీసుకొచ్చేది కంచన్బాగ్ పిఎస్కే. మేమందరం కూడా సార్ వెంబడితో సార్తో పాటు మేము కూడా పరిగెత్తే వాళ్ళం. ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మిలియన్ మార్చ్ కానీ, అదేవిధంగా వంట వార్పు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి లోపల ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి వంట వార్పు రోడ్ల మీద చేసి telangana కోసం చాలా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. అయితే మా కళ్ళ ముందు జరిగిన విషయం ఏంటంటే, మేము బస్సులు తగులపెడుతుంటే, ఆంధ్ర బస్సులు తగులపెడుతుంటే శ్రీకాంతాచారి అనే వ్యక్తి బలిదానం అయిండు. మా ముందరనే అంటు పెట్టుకొని telangana కోసం బలిదానమైన శ్రీకాంతాచారి, ఆయనతోన స్టార్ట్ అయిన ఉద్యమం 1400 మంది బలి అయిపోయినరు. పోలీస్ కిష్టయ్య అనుకోండి, అదేవిధంగా మన చాలామంది ఉన్నారు, వేణుగోపాల్ రెడ్డి అనుకోండి, ఢిల్లీలో పోయి వేణుగోపాల్ రెడ్డి గారు. ఆ విధంగా వీళ్ళు ముగ్గురు చనిపోయిన తర్వాత ఇంకా ఉద్యమం అనేది ఉరుత్తగా అయిపోయింది. ఆ రోజు 2018లో ఇందిరా పార్క్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ధర్నా చేస్తే ఆ నిరాహార దీక్షలో కూడా నేను కూర్చున్నా. అప్పుడు ఎమ్మెల్యేలను కూడా నిలదీసినాం, ఎంపీలను నిలదీసినాం. మీకు ఇంకా సిగ్గు సిరాలు లేవా, మీరు ఎందుకు ఇంకా ఆంధ్ర మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళ మాట వాళ్ళ పలుకులు ఎందుకు పలుకుతున్నారు, telangana రాష్ట్రం కోసం మీరు ఎందుకు వస్తలేరని వాళ్ళని నిలదీయడం కూడా జరిగింది. ఇందిరా పార్క్ మీటింగ్లో కూడా కొందరు ఎమ్మెల్యేలను ఎంపీలను ముక్కుచుట్టుగా మాట్లాడడం జరిగింది. ట్యాంక్ బండ్ మీద మిలియన్ మార్చ్ చేసినప్పుడు అప్పుడు వైర్లు కట్టి పోలీసులను ఎవరిని కూడా రానియలేదు. ఫస్ట్ వైర్ల మీద దుంకింది నేనే. ఆ తర్వాత అందరు వచ్చి అక్కడ జిల్లాల నుంచి కూడా పోగు చేయడం జరిగింది, అక్కడక్కడ దాచిపెట్టడం జరిగింది. అందరూ వేల మందితో వచ్చి ఉద్యమానికి ఆ రోజు ట్యాంక్ బండ్ మీద సక్సెస్ చేయడం జరిగింది. ఆ ఉద్యమం కోసం కష్టపడి ఆహార దిశలు కష్టపడి చేయడం జరిగింది. చేసిన తర్వాత కొన్ని రోజులకు గవర్నమెంట్కు చాలా ఫోర్స్ ఎక్కువైపోయింది, ఢిల్లీలో ఫోర్స్ ఎక్కువైపోయింది. సోనియా గాంధీ గారు మనసు బామె చెల్లించుకొని ఇవాళ ఎట్లైనా చేసి ఇంతమంది బలిదానాలు అయినరని చెప్పి telangana రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమైన మాట.
అంటే ఇంత కష్టపడి ఎన్ని త్యాగాలు చేసి ఉద్యమాలు చేసిర్రు, చేసి telangana సాధించుకున్నారు. సాధించుకున్న తర్వాత ఏంటి ఉద్యమకారుల పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
కష్టపడ్డాడు కేసీఆర్ గారు, కష్టపడ్డారు. telangana రాష్ట్రంలో చాలామంది కష్టపడ్డారు, ఆయన కూడా చాలామంది కష్టపడ్డారు. కానీ ఎవరి స్వార్థాలు వాళ్ళు చూసుకున్నారు. కానీ ఉద్యమకారులకు చేసింది అయితే ఏం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ఉద్యమకారులను రోడ్ల మీద చాలా ఇబ్బందిగా పెట్టి ఈరోజు తినడానికి తిండి లేకుండా చాలామంది కొడుకులను బిడ్డలను బలిదానం చేసుకున్న తర్వాత వాళ్ళకు కనీసం ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు. ఈ 10 సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇచ్చింది ఏమీ లేదు, ఒరిగింది ఏం లేదు. చెప్పిన మాట మాత్రమే అంతవరకే ఉంది కానీ చెప్పే వరకే ఉన్నది. కానీ ఇప్పుడు నౌ ప్రొజెక్షన్లా ఇప్పుడు డాక్టర్ సీమా సీనన్న గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయాలనుకుంటున్నాం. 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఆయన చాలా కష్టపడుతున్నాడు. ఒక డాక్టర్గా వృత్తి ఉండి కూడా ఆయన ఈరోజు కష్టపడుతున్నాడంటే ఆయన ఇంటి కోసం కాదు, ఆయన లబ్ధి కోసం కాదు, ఆయన స్వార్థం కోసం కాదు, మన ఉద్యమకారుల కోసం న్యాయం చేయాలి, ఉద్యమకారులకు మనము ఎంతైనా అండదండగా ఉండాలని చెప్పి 6 సంవత్సరాలు అహర్నిశలు ఆయన పనులు ఎదుర్కొని పాటలు ఎదుర్కొని మన వెంబడి తిరుగుతూ ప్రతి జిల్లాలో కూడా ఉద్యమాన్ని వృత్తగా చేసి మీటింగ్లు పెట్టి అక్కడిక్కడ చేసి చేస్తుంటే ఈరోజు కొందరు ఓర్వలేని నాయకులు సీనన్న మీద దుమ్మెత్తిపోవడం ఇది కరెక్ట్ కాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే నేనే కాదు, ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఖండించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ సీమా సీనన్న గారు నాయకత్వంలో అందరం కూడా పనిచేయాలి. ఆయన ఏ పిలిపించినా మనం చేసుకోవాలి.
ఇప్పుడున్న ప్రభుత్వం ఉద్యమకారులకు కొన్ని పథకాలు ప్రకటించింది మేనిఫెస్టోలో. దాని గురించి అంటే అవి ఎలా సాధించుకోవాలి, ఏంటి వాటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు 14 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, దాని గురించి మీ అభిప్రాయం?
ఇప్పుడున్న ప్రభుత్వానికి మనం ఒకటే సూచన ఇవ్వబోతున్నాం. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి ఒకటే మనం సూచన ఇవ్వబోతున్నాం. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఉద్యమకారులకు 250 గజాల ప్లాట్ ఇస్తాను, పింఛన్ ఇస్తాను, అది ఇవ్వండి, ఆ రెండు చాలు. తర్వాత మేము ఏం అడుగుతలేం, మేడలు అడుగుతలేం, మిద్దెలు అడుగుతలేం, డబ్బులు అడుగుతలేం, ఏం అడుగుతలేం. ఉద్యమకారులు ఎవరైతే ఉద్యమంలో పనిచేసిండ్రో మీరు గుర్తించి 250 గజాల స్థలం కానీ పింఛను కానీ ఇస్తే వాళ్ళ బతుకులు బాగుపడతామని నా ఆలోచన ప్రకారంగా నేను తెలియపరుస్తున్నా, నా ఆవేదనని తెలియపరుస్తున్నా.
telangana ఉద్యమకారుల ఫోరం, దాంట్లో మీరు ఎల్బీ నగర్ అధ్యక్షునిగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటి చేయబోయే కార్యక్రమాలు కానీ, తర్వాత ఉద్యమకారుల ఫోరం తరపున చేసే కార్యక్రమాలు వివరించండి.
ఈరోజు మార్చి 9వ తారీఖు ఆదివారం 3:30 మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, వారంటే ఎవరు తెలియని వాళ్ళు లేరు. వారు చదువుకున్న రోజుల్లో కరెంటు లేదు. అప్పుడు దీపం పెట్టుకొని చదువుకొని ఈరోజు ఆయన మనందరికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలబడిపోయిండు. ఆయనను ఎప్పుడైనా కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన జన్మదినమైన ఆయన ఏదైనా ఆయనది ఏ కార్యక్రమం ఉన్నా కూడా మా చంపాపేట డివిజన్లో ఖచ్చితంగా వారిది కానీ బాబు జగ్జీవన్ రావు గారిది కానీ ఖచ్చితంగా చేస్తాం, వారిని మర్చిపోము. అందువల్ల మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర మనం పెట్టుకున్నాం కనుక ఇది ఖచ్చితంగా మన ఉద్యమానికి స్ఫూర్తిగా ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నేను ఆశిస్తున్నా. వేల మందిలతో మనము ఈ కార్యక్రమాన్ని మనం చెయ్యాలి, చేసి చూపించాలని మన ఆలోచన పరంగా మనం వెళ్ళాలని నేను అనుకుంటున్నా. ఆ విధంగా అందరూ కూడా అనుకోవాలి, అందరూ కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి ఇటు కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలి. ఉద్యమము చాలా సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి చేసిన ఒక ఎత్తు, ఇప్పుడు చేసేది ఒక ఎత్తు. అందుకోసం దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా మన వాళ్ళకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
చాలా సంతోషం అన్న, మా స్టూడియోకి వచ్చి మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు.
ఈరోజు TUF టీవీ యజమాన్యానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినందుకు, వారు నా దగ్గర ఇంటర్వ్యూ చేసినందుకు క్లుప్తంగా కూడా అందరికీ కూడా తెలియాలని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది. చాలా సంతోషం. Thank you.
నమస్తే మిత్రులారా, జై telangana. Telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి share చేయండి. అలాగే subscribe మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.